హాయ్ అండి. shirdi వెళ్ళిన తర్వాత ముందు బాబావారి దర్శనం చేసుకున్నప్పుడు ఏ విధంగా చేసుకోవాలి, అలాగే బాబావారికి ఏం పట్టుకు వెళ్ళాలి, అలాగే బాబావారి టెంపుల్ లోపల మనం చూడవలసిన ప్రదేశాలు ఏమిటి, అలాగే గురుస్థాను, ద్వారకామాయి, చావడి, ఖండోబా మందిరము, నందా దీపము, ఇలా చాలా గుళ్ళు అయితే లోపల ఉంటాయండి. అవన్నీ కంపల్సరీగా చూసి మనం బయటకు అయితే రావాలి. ముందుగా అయితే మనము బాబావారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదైనా వస్తువు కానీ ఏదైనా పట్టుకు వెళ్తే కనుక అది పాదాల దగ్గర పెట్టి మనకిస్తారు. అది శాలువా కానీ, బాబావారి చిన్న విగ్రహం కానీ, చిల్లర డబ్బులు కానీ ఏదైనా సరే బాబావారి బాబావారి విగ్రహం తాకి, సమాధి కూడా తాకి ఇమ్మంటే మనకి ఇస్తారండి. అది మనం పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. నేను సాయిబాబా విగ్రహం అయితే కొనుక్కున్నాను, అది సమాధి మీద పెట్టి ఇచ్చారు. అలాగే శాలువా కూడా సమాధి మీద వేసి ఇచ్చారు. అదైనా మంచి మంచి కార్యక్రమాలకి వాడుకోవచ్చు. అలాగే దర్శనానికి వెళ్ళేవారు మూడు విధాలుగా దర్శనం అయితే మనకి ఇస్తారండి. అంటే మూడు క్యూ లైన్లు ఉంటాయి. బాబా ఎదురుగుండా ఒకటి, అటువైపు ఇటువైపు. మనం ఎలా వెళ్ళినా సరే బాబా వాళ్ళ పాదాలు తాకి మనకి ఇస్తారు. అలాగే బయటికి రాగానే, గుడిలోంచి బయటికి రాగానే ఇక్కడ వేప చెట్టు దగ్గర మనకి బాబావారి శివలింగము, అలాగే బాబావారి విగ్రహం ఉంటుంది. అక్కడ మనం నమస్కారం అయితే చేసుకోవాలి. తర్వాత బయటికి రాగానే మ్యూజియం ఉంటుందండి. బాబావారి వస్తువులు అవన్నీ ఆ మ్యూజియం తప్పకుండా చూడండి. అలాగే ఇక్కడ లోపలికి కొంచెం లోపలికి వెళ్తే కనుక లెండీ బాగ్ అని బాబావారి పూల మొక్కలకి నీళ్లు పోసింది, అలాగే ధ్వజస్తంభము, మనకి బాబావారు నీళ్లు తోడిన నుయ్య అవన్నీ ఉంటాయి. తర్వాత గుడిలోంచి మనం బయటికి రాగానే ఇక్కడ మన ద్వారకామాయి మందిరం ఉంటుంది. అంటే బాబావారు ఎక్కువగా సమయం ఇక్కడే గడిపేవారు. అలాగే బాబావారి వస్తువులు కూడా ఇక్కడ కొన్ని వస్తువులు అయితే ఉంటాయి ద్వారకామాయిలో. అక్కడ ప్రతిరోజు సాయంత్రం దీపాలు వెలిగించేవారు ద్వారకామాయిలో. బాబా కూర్చోవడానికి పెద్ద బండరాయి, పల్లకి మొదలైనవి ఇవన్నీ ద్వారకామాయిలో ఉంటాయి. అలాగే చావడి, చావడిలో కూడా బాబావారు ప్రతిరోజు కూడా సాయంత్రం చావడిలోకి వెళ్ళి అక్కడ కూర్చుండేవారు. ఇది ఒక చిన్న ఇల్లు. బాబా రోజు విడిచి రోజు వెళ్ళి ద్వారకామాయి నుండి చావడికి బాబాను ఊరేగింపుగా ప్రతి గురువారం కూడా చావడి ఉత్సవం అయితే జరుగుతుంది. ఇక్కడ బాబావారి చెక్క మంచము, తెల్ల కుర్చీలు ఇవన్నీ భక్తులకు కనిపిస్తూ ఉంటాయి.
అలాగే మనం బాబావారి టెంపుల్ లోపలికి వెళ్ళాక మీరు బయటకు వచ్చే ముందు మీకు నందాదీపం అని కనిపిస్తుందండి. అక్కడ కూడా దండం పెట్టుకొని ధ్వజస్తంభం చూసి బయటికి రావచ్చు. ఇంకా మనం లాస్ట్గా చూసేది ఖండోబా మందిరము. బాబావారు మొట్టమొదటిసారిగా మహల్సాపతి అనే ఆయన సాయి అని పిలిచింది ఇక్కడే. ఇక్కడ ఆయన మొట్టమొదటిగా దేవాలయంలోకి అడుగుపెట్టింది ఇక్కడే కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకుని వెళ్తారు. ఇక్కడ ఖండోబా దేవాలయము, అలాగే ఈ మహల్సాపతి ఎక్కువగా శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తారు, శివభక్తుడు ఆయన. ఈ మందిరాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మనకి బాబావారి పాదాలు, అలాగే మహల్సాపతి విగ్రహము, బాబావారి విగ్రహాలు అవన్నీ ఉంటాయి. ఇక్కడ మనకి మొట్టమొదటిసారిగా సాయిబాబా షిరిడి వచ్చినప్పుడు ఇక్కడ ఆగడం, ఆయన మహల్సాపతి బాబాని పిలవడం సాయి అని అవన్నీ ఇక్కడే జరిగినాయి. అలాగే ఇక్కడ మీకు నిప్పుల గుండం కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నిప్పుల గుండం అనేది ఎంతో వైభవంగా జరుగుతుంది. వీడియో అంతా లాస్ట్ వరకు చూడండి. ఈ ఖండోబా దేవాలయం ప్రతి ఒక్కరూ కూడా చాలామంది మిస్ అవుతారు. ఇది మనకి బస్ స్టేషన్కి ఎదురుగుండా ఉంటుందండి షిరిడీలో. ఇక్కడ దీనికి ఎదురుగుండానే మసీదు కూడా ఉంటుంది. ఆ మసీదులోకి వెళ్ళి మనం అక్కడ దుని ఉంటుంది. ఆ దునిలో కూడా మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ మహల్సాపతి ఫోటోలు, అలాగే బాబావారి విగ్రహము, ఇంకా చాలా మంది ఫొటోస్ అవన్నీ ఉంటాయి ఇక్కడ.